మేడం, మీ జబర్దస్త్ సంబంధించిన ఆర్టిస్టులు కూడా తీసుకొస్తున్నారు, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
అంతే. ఓకే.
కానీ వాళ్ళు మాత్రం వేరే వేదికల పైన మంత్రులే తిట్టేంత స్థాయికి ఎదిగిపోయే పరిస్థితి ఏముంది, దానిపైన ఏం చెప్తారు?
<laughs> వాళ్ళు ఎంత అండి, వాళ్ళ ప్రాణం ఎంత. సో వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఎవరు మాట్లాడిస్తున్నారో మనం ఆలోచించాలి, కానీ వాళ్ళని మనం అనటం వేస్ట్. వాళ్ళు ఎంత చెప్పండి, మనుషులు పాపం. వాళ్ళు ఏదో చిన్న చిన్న షోస్ చేసుకొని చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకునే వాళ్ళు. మీకు తెలియదేముంది, మెగా ఫ్యామిలీలో 6-7 మంది హీరోలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇక వాళ్ళకి సినిమా ఇండస్ట్రీలో ఏమీ లేకుండా చేస్తారన్న భయంతో ఆ కుటుంబంతో ఉన్నారు, కానీ ప్రేమతో ఎవరు లేరు. నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళు ప్రకాష్ రాజ్కి సపోర్ట్ చేసినప్పుడు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎందుకు గెలవలేదు? ఒక్కసారి ఆలోచించండి. ప్రేమ వేరే, భయం వేరే. సో అలాంటి వాటి కోసం ఆ చిన్న చిన్న వాళ్ళని తిట్టాలని నేను అనుకోను. కానీ ఎవరైతే మాట్లాడారో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మాట్లాడిన వాళ్ళు కూడా మంత్రులకి శాఖలే తెలియదు అంటారు, శాఖలు తెలియకుండానే మంత్రులు అయిపోతారండి. సో మీకు ఏమీ తెలియదు కాబట్టి మిమ్మల్ని ఎమ్మెల్యేలు కూడా గెలిపించలేదు. మమ్మల్ని గెలిపించారు అంటే మేము వాళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత సపోర్టివ్గా ఉన్నాం, ఎన్ని ఇష్యూస్లో వాళ్ళని కాపాడుకున్నాం. ఈరోజు మేము అధికారంలోకి వస్తే వాళ్ళకు చేస్తామన్న నమ్మకం మా మీద వచ్చిన తర్వాత మా కేసీఆర్ ఊరికే ఎవరు వేయరు. ఊరికేసేలా ఉంటే ఆయన ఇప్పటికే ఒకరు సీఎం అయిపోయి ఉండాలి, ఇంకొకరు ఇప్పుడు మళ్ళీ సీఎం రేస్లో ఉండాలి. ఎందుకు అవ్వలేకపోయారు? కాబట్టి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మనం అనుకున్నంత అమాయకులు కాదు. సినిమాల వరకు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, కథ బాగుంటే హిట్ చేస్తారు, కథ బాగాలేతే ఫ్లాప్ చేస్తారు. కానీ పాలిటిక్స్లో మాత్రం మీరు ఎక్కడైనా తీసుకోండి లిస్టు.
అన్స్టాపబుల్.
ఈరోజు కోటా శ్రీనివాస్ గారు గెలిచారు, శారద గారు గెలిచారు, నేను గెలిచాను, బాబు మోహన్ గారు గెలిచారు, కానీ వాళ్ళు ఎందుకు గెలవలేదు? కాబట్టి స్టేజీలెక్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడటం లేదా చిన్న చిన్న ఆర్టిస్టులు పెట్టుకొని ఏదంటే అది మాట్లాడిస్తే ఇంకా చులకన అయిపోతారు. ఉన్న కొంచెం సింపతి కూడా పోగొట్టుకున్నారు మొన్న మీటింగ్తో, అంతే.
ఆర్పి అన్న, ఇక్కడ
ఇంకోటి, నీ చేపల పులుసుని దగ్గరుండి రోజా గారు ఓపెన్ చేయించారు కదా, అలాంటి ఆమె మీద నువ్వు సోషల్ మీడియాలో ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు మాట్లాడుతున్నావు? మీడియా మీద ఆమె ఎందుకు రెచ్చిపోతున్నావు? సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నావు నువ్వు, ఇంత అవసరం ఎందుకు?
మంచి మాట అడిగావు, నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయావు, నువ్వు గుర్తు చేసావు, నీకు సొంత ధన్యవాదాలు.
అంటే మీరు జడ్జిగా వ్యవహరించిన తర్వాత మీరిద్దరు కలిసి వర్క్ చేశారు కదా, ఎందుకు ఇలాంటి కాంట్రవర్సీలు తీస్తున్నారు?
సరే ఒక మాట చెప్తా,
ఆర్పి అన్న, అటు శ్రీరెడ్డి గురించి చెప్పలేదు మీరు.
చెప్తా వస్తున్నా, ఇక్కడ చాలా రేట్లు ఉన్నారు. ఒక పాయింట్ అన్నా, వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి, సైలెన్స్ అన్న.
చెప్పండి, నిజంగా చెప్పండి.
ఒక పాయింట్ చెప్తున్నా, ఆర్కే రోజా గారిని, రోజాని నేను రోజమ్మ అన్న సందర్భాలు ఉన్నాయి, రోజా మేడం అన్నాను, నేను చాలా సందర్భాల్లో పొగిడాను. ఎక్కడి వరకు జడ్జిమెంట్ నుంచి మా షోకాడి నుంచి ఆవిడ ఉన్నటువంటి సింప్లిసిటీ వరకే నేను బతికిన పరిధిలో నాకు అవసరం. నేను మనసు నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, అందులో రోజా కూడా ఒక భాగం అయిపోయింది అని నేను తెలిసినప్పుడు, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వస్తే అటాక్ చేయాలి, తిట్టాలనే పద్ధతి కాదు. ఆవిడ తప్పు చేసింది కాబట్టి
మరి మీరు ఎక్కడ హర్ట్ అయ్యారు? మరి ఎందుకు అవును అలా?
చిన్న చిన్న ఆర్టిస్టులు, చిన్న చితక ఆర్టిస్టులు. నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉండా, ఈరోజు ఆవిడ జడ్జిమెంట్కి వచ్చి డబ్బులు తీసుకుంది, టీమ్ లీడర్గా నేను డబ్బులు తీసుకుని ఆవిడ పని ఆవిడ చేసింది, నా పని నేను చేశాను. ఎక్కడే ఆవిడ స్వచ్ఛందంగా వచ్చే అయ్యో ఆర్పీ వచ్చాడు స్కిట్ చేస్తున్నాను నేను పొగడాలా, వాడిని నేను నిలబెట్టాలని ఎవడు రారు. నేనేమో రోజా గారు వచ్చారు ఆవిడ జడ్జిగా నిలబడాలని నేనేమో ఊరికే స్కిట్లు చేయలే. ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకున్నా ప్రొడ్యూసర్ కూడా సంపాదించుకున్నాడు, ఎవడి పని వాడిది, ఆడిదో ఒక వ్యాపారం. వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారో, ఛానల్స్ తీసుకున్నారో వాళ్ళు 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 ఆనందంలో వాళ్ళు డబ్బులు పెట్టారు, వాళ్ళు బతికారు. నేను ఎవరైనా వాడు చెప్తున్నా, ఈరోజు చిరంజీవి గారు మంత్రి అయిన తర్వాత చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి ఆ రోజంతా ఆవిడ్ని సంతోషపెట్టి, సంతోషం అమ్మా ఒక ఆడపిల్ల వై ఉండి, ఒక హీరోయిన్ why ఉండి, నా కొలీగ్ why ఉండి నువ్వు ఈరోజు మంత్రి పదవి వచ్చిందని పైన ఆయన చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి సరదాగా ఇంట్లో కాస్త కూర్చోబెట్టి పంపించిన పక్క రోజే ఈ రోజా pawan kalyan పట్టుకొని తిట్టలేదా? pawan kalyan గారిని ఆవిడకి సిగ్గు లేదా? అలాంటప్పుడు చిరంజీవి గారిని పట్టుకొని తిట్టలేదా? నాగబాబు గారిని పట్టుకొని తిట్టలేదా? ఏ రోజు తిట్టలేదా? అదే రోజా ఆర్కే రోజా చిరంజీవి గారితో ఎన్ని సినిమాలు హీరోయిన్గా చేయలేదు? ఎన్నిసార్లు వాళ్ళు కలిసి భోంచేస్తుంటారు, ఎన్నిసార్లు వాళ్ళు సీన్లు డైలాగులు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఉంటారు, ఎన్నిసార్లు ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఉంటారు.
ఈవెన్ బాలయ్య బాబు గారు కూడా
బాలయ్యబాబు గారిని పట్టుకుని ఎన్ని తిట్లు తిట్టలేదు? బాలయ్యబాబు గారు ఎన్ని సినిమాలు చేయలేదు? ఒకసారి వికీపీడియా కొట్టి చూడండి. వాళ్ళు ఏ పాపం చేశాను తిట్టా, నువ్వన్నా పాపం చేసావు, ఏ పుణ్యము చేయలే. 3000 కోట్ల రూపాయలు నగిరి ప్రజల మీద సంపాదించావు కాబట్టి నేను ప్రశ్నించా. నీకు దమ్ముంటే నన్ను ప్రశ్నించు, ఎవరిని తిట్టకూడదు. నేను ఒకటే మాట చెప్తున్నా, నువ్వు జడ్జి చేసినంత మాత్రానో, నువ్వు నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు రోడ్లకి పోతే ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జి అయినంత మాత్రానో, నాకు దగ్గరైనంత మాత్రానో గంజాయి అమ్ముతుంటే ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రానో, నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు బూతులు నాయకుల్ని తిడతా ఉంటే నేను ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జి అయినంత మాత్రానో, నాకు దగ్గరైనంత మాత్రానో నగిరి అభివృద్ధిని పూర్తిగా సున్నా చేస్తే నేను ప్రశ్నించకూడదా? నాకు దగ్గరైనంత మాత్రాన నువ్వు ఏది చేస్తున్నా సరే ఆ రోజు ఏ రోజు జీవితంలో ఆ రోజు కలిసి భోంచేసాం కదా, ఆ తర్వాత జరిగే ఏదో పనులకి ఈ ఒక్కరోజు తలుచుకుంటే రాష్ట్రాలు కాదు రాజధానులు కూలిపోతాయి.
ఒక చిన్న ఇష్యూ వచ్చింది, మీ మీద దాడి జరిగింది, నిజమేనా?
ఇప్పుడు మీరు ఎఫెక్ట్ అవుతున్నారు కదా.
అది ఫేకా?
ఒక విషయం చెప్తాయండి, దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్నా కొడతారు, దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకోండి.
ఓకే, అదే
అంటే మీ చేపల పులుసు దాని మీద దాడి చేశారని అన్నారు, నిజమేనా?
అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి, అది జరిగినా నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు, నేను ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడతాను తెలుసు, చేసిన తప్పుని నిలదీయగలను. నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే. నా చేపల పులుసు అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు, నేను ఇచ్చిన వాళ్ళు కావచ్చు, నాయి కావచ్చు. నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు.
మెగా ఫ్యాన్స్ని అల్లు ఫ్యాన్స్ని మీరు డివైడ్ చేస్తున్నారు.
నేను జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని. నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను ఎక్కువ పెడతా. ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను, ఎవరిని ఆపని చెప్పి చూద్దాం. విజయవాడలో నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు. నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా, కొత్త రాజధానిలో పెడుతున్నా. ఎవడు చాపుతాడు ఆపమని చెప్పి చూద్దాం. నేను ఆడే ఉంటా. ఆ రోజు ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆడే ఉంటా. గుమ్మడికాయ నేనే కొడతా, నేనే వడ్డిస్తా, నేనే కూర వండుతా. ఎవరు దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆ రోజు కూడా ఆ ముందు రోజు ప్రెస్ మీట్ పెడతా. విజయవాడలో నేను పెట్టే నెల్లూరు పెద్ద చేపల పులుసు మీద ఎవరు దాడి చేస్తారో చూద్దాం మనం. ఏమంత ఈజీ? ఇది ప్రజాస్వామ్యం. ఇది ప్రజల కొరకు, ప్రజల యొక్క ప్రజల చేత రాసినట్టు రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్ట ప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టపోయింది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టపోతుంది, సెక్షన్లు ఎట్టపోతాయి, ప్రజలు ఎట్టపోతారు, మీడియా ఎట్టపోతుంది, యాడిపోతాయి, సీసీ కెమెరాలు ఎట్టపోతాయి. అంత ఈజీ అనుకున్నారు. ఒకటి మీద ఒకటి దాడి చేయాలంటే అంత ఈజీ ఉండదు. దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే. అంత ఈజీగా నేను వదిలిపెట్టను.
అంటే అల్లు అర్జున్ గారి మీద కామెంట్స్ చేస్తే ఆయన సినిమాల్లో మీకు ఆఫర్స్ రావు.
నాకు ఇప్పుడు నీకు ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఒక మెస్సకు పోయినావు, అన్నం తిన్నావు, ఏమమ్మా పచ్చడి లేదు అన్నాడు. ఆడంటే ఇంకా నా మెస్సకు రావద్దు అన్నాడు. ఆయన మెస్స రావద్దు, నువ్వు మెస్సకు పోతా. ఏమయ్యా 150 రూపాయలు డబ్బులు తీసుకున్నావు, మెస్సలో భోజనం పెట్టావు, సాంబార్ బాగాలేదు, పచ్చడి బాగాలేదు, ఒక హితువు చెప్పావు. అంత మాత్రం నువ్వు నా మెస్సకు రావద్దు అన్నాడు. నీ మెస్సకు రాను, ఇంకో మెస్స పెడతా, లేదా మా ఇంట్లో తింటా, లేదా నేను వండుకుంటా, లేదా పెరుగు పెట్టు, లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా. అంత మాత్రం అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని ఎవరు రాసి పెట్టుందా? మీరు అడిగారు కదా, నేను ఆయన నిందించట్లే. క్వశ్చన్ దానికి నేను తప్పించుకోకూడదు, నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు నేను అల్లా. సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగయ్య గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది. కెమెరామ్యాన్లు విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది. కమెడియన్లు 24 crafts, film chamber, producer council, junior artist సంఘం, ఏమన్నా కెమెరా సంఘం, కెమెరా ఆర్టిస్టులు, కెమెరామెన్, ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్. అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు. నాకు ఆ రోజు జరిగి తప్పు అనిపించిందా నేను చెప్పా, ఈరోజు నిలబడ్డాను అంతే. నేను ఆ విషయంలో ఇంకెనక్కి తగ్గను.
ఇప్పుడు ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నావా?
ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు,
ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నావా?
ఎప్పటికైనా కట్టుబడి ఉంటా. నీకు దమ్ముంటే నేను బతుకున్నంతకాలం నువ్వు నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు. నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా. పోతామండి, ఏ రోజు పోము? షుగర్ వస్తే పోవట్లేదా, థైరాయిడ్ వస్తే పోవట్లేదా, అంతు పట్టిన జబ్బు వస్తే పోవట్లేదా? ఎదిరించి పోదాం, ప్రశ్నించి పోదాం, ఎదుటి క్వశ్చన్ చేసి పోదాం. ఏముంది దాంట్లో?
మీకు ఇబ్బంది అనిపించట్లేదా ఇన్ని తీసుకుంటున్నారు?
నాకేం ఇబ్బంది, తీసుకోకపోతేనే ఇబ్బంది. నాకు ఏ రోజు ఇబ్బంది అనిపించదమ్మా.
అంటే ఏదో ప్రశాంతంగా మీ చేపల పులుసు ఏదో అమ్ముకుంటున్నారు, ఎందుకు వచ్చింది గొడవ పెంట అంతా అని.
ఆ! అంతే కదా!
ఏమంటే ఈరోజు జబర్దస్త్లో కానీ, ఈరోజు ఉన్న 175 మంది శాసనసభ్యులు కానీ, 25 మంది క్యాబినెట్ 25 మంది ఎంపీలు కానీ, క్యాబినెట్ మినిస్టర్లు కానీ, వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బకి పుట్టొచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి, వాళ్ళు ఉద్యమం కావచ్చు, వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు, తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు, నిలబడి ఉండొచ్చు. అది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యత్యాసం లేదు. నాకు అనిపించింది, నా బాడీలో అది ఉంది, నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే. ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను. క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను. నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను.
ఫైనల్లీ ఒక మాట చెప్పండి.
ఫైనల్గా ఆర్పీ గారు,
టీడీ
ఒక్క నిమిషం.
ఫైనల్
ఇప్పుడు ఫైనల్లీ
శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు ఆర్పీ గారు,
ఒక్క నిమిషం, బ్రదర్ మేడం.
టీటీడీ బోర్డులో మీకు సభ్యత్వం ఇస్తే మీరు చేయబోయే మార్పులు ఏంటి?
ఆర్పీ గారు
మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీలోనా?
టీటీడీ తిరుమల
టీటీడీ బోర్డులో
టీటీడీలోనా
టీటీడీ బోర్డులో
ఇష్యూ మొత్తం దాని మీద జరుగుతోంది కదా.
సార్?
బోర్డు మెంబర్గా
టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హునున్నోడ్నే, నాకు అర్హత ఉందా? లేకపోతే మనం ఏదో 10 మైకులు పెట్టుకొని మాట్లాడేంత మాత్రాన్ని అర్హత అని నేను అనుకోను. మనకు ఒక సామాన్యుడిగా ఈ రోజుకి ఇదిగో నేనే కండువా తెచ్చుకున్నా, నేను వేసుకున్నా, నేను మాట్లాడుతూ ఉండా, నేను స్వచ్ఛందంగా చేస్తున్నా.
చంద్రబాబు గారు ఆ రోజు వేశారు కదా, చంద్రబాబు గారు వేశారు కదా కండువా రోజు.
నేను మామూలుగా వెళ్ళానన్న, నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు, ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు.
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్తారా?
నేను వెళ్ళి కలిసే పద్ధతి అమ్మా
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా? వెళ్తారా?
పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా.
అంటే క్యాంపెయినింగ్ అయితే చేశారు కదా, సో నెక్స్ట్ డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్తే ఏమైనా?
అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, అందరినీ పిలుస్తాను, ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను,
పెట్టుకోండి.
Kiraak RP
అంతే.
కాదు, ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారని ఇప్పుడు వార్త వస్తుంది మీ సహచరుడు ఆదికి.
అలీ గారు కూడా
ఎందుకంటే కాదు, ఎందుకంటే pawan kalyan జనసేన నుంచి బాగా గట్టిగా ఫైట్ చేశాడు కాబట్టి ఆదికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు చూసాము.
ఏమో నాకేం చెప్పలేదు, నిన్న కూడా కలిసా. అవును చేశాడు.
అది ఓకేనా? అంటే జరిగే అవకాశం ఉందంటారా?
అన్న వస్తే చాలా మంచిది, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు.
మంచిది, ఓకే, రైట్. అవును,
అలాంటి వాళ్ళకు వస్తే ఆలియా ఆది అని మీరు అనింది,
అలీ గారిని
ఆది కాదు, నేను ఆది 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 కాదు, నేను ఆది ఆది అంటున్నా.
ఆలీ గారితో నాకు సంబంధం లేదు. ఆది
ఆది
ఆలీ గారు వైసీపీ
అయ్యా అలీ గారు ఆయన వెళ్ళిపోయారండి, అలీ గారు వెళ్ళిపోయారు.
ఆది గారు రిజైన్ చేశారు.
పోసాని గారు.
పోసాని ఆది ఆది గురించి అడుగుతున్నారు.
పోసాని గారి గురించి వదిలేయండి, నిన్న నేను అన్నాను, నేను మాట్లాడాను అతన్ని అనే.
కాదు సార్, వైసీపీ అధికారంలో ఉన్న రోజుల్లో పోసాని గారు ప్రెస్ మీట్ పెట్టి చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును
సో మీరు టీడీపీ అధికారంలో ఉన్న రోజులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
రిజైన్ చేయలేదు. అన్న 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 తమ్ముడు అన్న క్వశ్చన్ అడుగుతున్నాడు.
ఎవరు నేనా ఖచ్చితంగా పెడతా.
రిజైన్ చేయలేదు,
ఎవరు చేస్తాడు? ఏమో ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్కి పోసాని గారు రిజైన్ చేయలేదన్నారు, చేయకుండా ఇంట్లో పెట్టుకుంటాడండి దాన్ని.
చేయిస్తారా పదవి?
ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా. బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారు మేము తెలుసుకుంటాం, మేము నేర్చుకుంటాం అని కూడా లేదు.
ఆర్పీ గారు ఫైనల్ కూడా చెప్పండి, శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మీరు గుర్తించే అవకాశం.
బైరెడ్డి బైరెడ్డి
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పెళ్లి చేస్తారా లేదా చెప్పండి.
బైరెడ్డితో మాట్లాడతారా లేదా మీరు?
అమ్మా బైరెడ్డి ఇప్పుడు శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మంచి పాయింట్.
అన్న తాపత్రయ పడుతుంది వీడియోలు పెట్టి, నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని.
అర్థమైంది, ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది. ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు, పొరకలేస్తున్నటువంటి వయస్సు, ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు.
వయసు అవును.
కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చేయి, వెళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి వెళ్ళు.
బయటకు వచ్చేస్తే పట్టేసుకుంటున్నారు కదా మీరు, పట్టేసుకుంటారు భయం కదా.
అతను కూడా పట్టేసుకుంటారు, అతనికి ఏముంది ఇప్పుడు?
అవునా? అవును
ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళి బైరెడ్డిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏంది అనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి.
అవును.
అందరికీ వచ్చారు, అందరికీ సంతోషం. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.